యాదవ్కు మా మద్దతు కోసం వచ్చారు మీరు అంత కళాకారులు.
నవీన్ యాదవ్ అన్న గారు అన్నారు ప్రజానాయకుడు, ప్రజల నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయకుడు ప్రజానాయకుడు. కాబట్టి మా కళాకారుల మద్దతు, ప్రజా కళాకారుల మద్దతు, ప్రజా పరిపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పరిపాలన అందిస్తుంది కాబట్టి, ఒక సోనియమ్మ రాజ్యాన్ని తీసుకొస్తుంది కాబట్టి, ఒక ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తుంది కాబట్టి మేము ప్రజా కళాకారులుగా, మేము మేము నిరుద్యోగ కళాకారులుగా మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మేము ఈ యొక్క ఇక్కడ ప్రచారం చేయాలని మేము స్వచ్ఛందంగా రావడం జరిగింది. మేము ఎటువంటి డబ్బులు ఆశించకుండా నవీన్ యాదవ్ అన్న గెలుపులో మేము సైతం మేము భాగం కావాలనే కుంటున్న దీక్షతో ఈరోజు రావడం జరిగింది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఓటర్లతో మీరు ఇప్పుడు ప్రచారంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్లకు మీరు?
మీ నవీన్ యాదవ్ అనేట ఆయన ఇక్కడ పుట్టినటువంటి లోకల్ బిడ్డ, ఎక్కడో పుట్టిన వాళ్ళకి మీరు ఓటు వేయాల్సిన అవసరం లేదు. మీ ముందు పుట్టిండు, మీ ముందే పెరిగిండు, మంచి సౌమ్యుడు, చదువుకున్నవాడు, ఒక బీటెక్ చదువుకున్నవాడు. ఆయనను ఓటేసి గెలిపిస్తే మనకు మన ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం అని అభివృద్ధి చెందుతున్న చెప్తూనే గత పది సంవత్సరాలుగా, దాదాపు పది పదిహేను సంవత్సరాలుగా వేరే వాళ్ళు ఇక్కడ రాజ్యాన్ని ఏలిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను పిండి పిండిని అంటే వసూలు చేసిండ్రు. ఎక్కడ పోతే అక్కడ ఒక బిల్డింగ్ కడితే డబ్బులు వసూలు చేసిర్రు, డంపింగ్ యార్డ్ల కాడ వసూలు చేసిర్రు, రహమత్ నగర్లో బొందల గడ్డ కడతా అనేటువంటి ఒక మామూలుగా పానీపూరి బండి పెట్టుకుంటే కూడా డబ్బులు వసూలు చేసినటువంటి చరిత్ర, ఈ హీనమైన చరిత్ర ఈ బీఆర్ఎస్ వాళ్ళకు ఉన్నది. వాళ్ళకు భయం ఒకటే ఉంది, మాకు ఎట్లా మళ్ళీ మళ్ళీ పూట గడవదేమో భయం ఉన్నది. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలంటోళ్ళు కనువిప్పు కలిగింది.
అన్న
ఖచ్చితంగా లోకల్లో ఉన్నటువంటి నవీన్ యాదవ్కే ఓటేస్తాం, మా లోకల్ బిడ్డను గెలిపించుకుంటాం, మా బిడ్డను మేము గెలిపించుకుంటామని అందరూ వాళ్ళు స్వచ్ఛందంగా ఎలా రావడం జరిగిందో, మేమైనా కళాకారులు కూడా, మేము రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరం కూడా స్వచ్ఛందంగా ఈరోజు నవీన్ యాదవ్ గెలుపు కోసం మేము ప్రచారం చేయడానికి వచ్చాం.
రైట్ అన్న. ఇప్పుడు daruvu anjanna ఈ ప్రెస్ మీట్ ద్వారా దరువు అంటేనే పాటలు, ఈ daruvu anjanna మొత్తం పాటలతోనే ఒక రెండు మూడు పాటలతోనే మీరు ఇక మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు మెసేజ్ ఇవ్వాలి.
అవును,
ఆల్రెడీ మీరు గోవింద గోవింద బీఆర్ఎస్ గోవింద అనేది ఫుల్ వైరల్ అవుతుంది.
రూబీ
ఆ పాటతో మీరు స్టార్ట్ చేసి ఇంకొక రెండు మూడు పాటలతో ఈ ప్రెస్ మీట్ను కొనసాగించాలని కోరుకుంటున్నాం అన్న.
తప్ప తప్పకుండా అండి. ఈరోజు
మొత్తం పాటలే ఇక పాటల పల్లకిలో నవీన్ యాదవ్ను మీరు తీసుకెళ్ళాలి. వాడు మూటలతో వస్తుండు, డబ్బుల కట్టలతో వస్తుండు. కేటీఆర్ ఇప్పటికే రహమత్ నగర్లో బోరబండలో ఓటుకు ఐదు వేలు వంచిండట, అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్. ఇక నుంచి రోజుకు ఐదు వేలు వంచుతాడట కేటీఆర్. అట్లా ఇంటికి ఒక ఓటుకు ఇరవై లక్ష ఇరవై వేలు ఇద్దాం అనుకుంటుండట, ఐదు ఓట్లుంటే లక్ష ఇద్దాం అనుకుంటుండట. వాని లక్షల కోట్లకు మీ పాటల మూటలకు మధ్య జరిగే యుద్ధం. ఇప్పుడు మీరు పాటలు వాడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం.
ఖచ్చితంగా మీరు చెప్పినది నూటికి నూరు రూపాయల నిజం. వాళ్ళు డబ్బులు పంచుతున్న నిజం. ఆ డబ్బులు ఎక్కడివో కాదండి, అవి మన డబ్బు, మన రక్తం, మన రక్తాన్ని వాళ్ళు తాగుతున్నారు. వాస్తవానికి ఐదు లక్షల కోట్లు కాళేశ్వరం లోపల లక్ష కోట్లు తిన్నారు ఈ కల్వకుంట్ల కుటుంబం. ఆ పైసలన్నీ మనవి, మనం ఆ పైసలు తింటే మనం ఏం పోయేది లేదు. ఖచ్చితంగా మీరు పైసలు తీసుకోండి, తీసుకొని కానీ ఖచ్చితంగా మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి నవీన్ యాదవ్ని గెలిపించాలంటే నా వంతుగా నేనేమి ఇవ్వగలనని వృత్తాభక్తిగా నేను పోయినసారి మన ఎన్నికలప్పుడు కూడా గోవిందా గోవిందా అని పాట రాసి ఈ యొక్క నిరంకుశమైనటువంటి దొరల రాజ్యాన్ని కూర్చినటువంటి ఆ గోవింద సాంగ్నే ఇప్పుడు నేను జూబ్లీహిల్స్లో కూడా రెండో విడతగా ఇక్కడ విడవదలుచుకున్నాను. వాళ్ళు చేసిన భాగవతాలు పాట రూపంలో నేను రాయడం జరిగింది. జూబ్లీ హిల్స్లో గోవింద, పదేండ్ల పాలన గోవింద, ఒక్క పని చెయ్యలే గోవింద, ఓట్లెట్లేస్తాం గోవింద, జూబ్లీ హిల్స్లో గోవింద, పదేండ్ల పాలన గోవింద, ఒక్క పని చెయ్యలే గోవింద, మరి ఓట్లెట్లేస్తాం గోవింద, గోవింద హరి గోవింద, బిఆర్ఎస్ గోవింద, గోవింద హరి గోవింద, కారు గుర్తు గోవింద, డబుల్ బెడ్రూములు గోవింద, ముస్లిం రిజర్వేషన్ గోవింద, ఇంటికో ఉద్యోగం గోవింద, పోరగాళ్ళ బతుకులు గోవింద, గోవింద హరి గోవింద, బిఆర్ఎస్ గోవింద, గోవింద హరి గోవింద, బిఆర్ఎస్ గోవింద. ముఖ్యంగా ఇప్పుడు ఎవరెవరు దోసుకు తింటున్నారంటే హరీషాలు రామారావు గోవింద, ఇధర్ కుచ్ భీ నై చల్తా గోవిందా, జూబ్లీ హిల్స్ అడ్డా గోవిందా. మన నవీన్ యాదవ్కు ఇక్కడ అడ్డా కాబట్టి గోవింద హరి గోవింద, కారు గుర్తు గోవింద,
గోవింద హరి గోవింద, కారు గుర్తు గోవింద,
గోవింద
హరి గోవింద,
బిఆర్ఎస్ బంగారు తెలంగాణ అప్పుల పాలాయ కాళేశ్వరము మీ కడుపు నింపింది గోవింద
గోవింద, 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 హరి గోవింద, బిఆర్ఎస్ గోవింద, గోవింద హరి గోవింద, కారు గుర్తు గోవింద.
ఈ గులాబీ దొంగల లీలలు వింటారా పాపా ఫోన్ ట్యాపింగులు పొంచులు ఇన్నారు దొరికినోడు దొరికినంత దోసుక తిన్నారు ఇప్పుడేమో మైకులల్లా ప్రతివతమంటుండ్రు గోవింద హరి గోవింద, బిఆర్ఎస్ గోవింద, గోవింద హరి గోవింద,
గోవింద, గోవింద, గోవింద, గోవింద, గోవింద, గోవింద, గోవింద, గోవింద, కారు గోవింద.
మరి మంచి మనసు గల్లోడు నవీన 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 మంచి మనసు గల్లోడు పేదోళ్ళ బంధువు అన్నా అని అంటేనే నేనున్నానంటాడు. సినీ కార్మికుల చింతించకంటుండు ప్రజాసేవ జయ పట్టం గట్టిండు చూడు రేవంతన్న అండ ఉంది, శ్రీశైలమన్న బలముంది, రేవంతన్న అండ ఉంది, శ్రీశైలమన్న బలముంది.
నవీనన్న, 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 నవీనన్నకు
చేతి గుర్తుకు ఓటేద్దాం, మన నవీనన్ననే గెలిపిద్దాం. చేతి గుర్తుకు ఓటేద్దాం, నవీనన్ననే గెలిపిద్దాం. చేతి గుర్తుకు
ఓటేద్దాం, నవీనన్ననే గెలిపిద్దాం.
మళ్ళీ ఇంకేం చేసిన అనుకుంటున్నావు? అయ్యా బిఆర్ఎస్ బిఆర్ఎస్ కథ మస్తుగుంది చెప్పమంటే పార్టీ పెద్ద ఆ పార్టీ పెద్దలండతో కబ్జాలు చేసిండ్రు రహమత్ నగర్ బొందలగడ్డ చేస్తానని చెయ్యలే రహమత్ నగర్ గుడిసెల కాడ లక్షలు వసూలు చేసిండ్రు అయ్యో ఇల్లు కడితే లంచమాట అయ్యో బోరు వేస్తే లంచమాట నిజం మాట్లాడితే అట్రసిటీ కేసులంట ఉద్యమకారులను పక్కన పెట్టిండు చూడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కటన్న చేయలే ఓట్లెట్లేస్తాయి
గోవిందా, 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 బిఆర్ఎస్ గోవిందా, గోవిందా హరి గోవిందా,
KTR Harish Rao blackmail Kaushik Gangula Kamalesha Gangula Kamalesha
Govinda, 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 Govinda,
మన చంద్రికా కజూడు మౌజుల వన్నాడు హరీషు రావేమో అబద్ధాలు వాడుతుండు కేటీఆర్ గారు చూడు చెంగ చెంగ దుంకుతుండు చెంగ చెంగ దుంకుతుండు పద్నాలుగో తారీఖు మీరు ఏసుడే తుడుసుడే గోవింద
గోవిందా, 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 హరి గోవిందా, బిఆర్ఎస్ గోవిందా, గోవిందా హరి గోవిందా, కారు గుర్తు గోవిందా,
గోవిందా బిఆర్ఎస్ గోవిందా, జూబ్లీహిల్స్ బిఆర్ఎస్ గోవిందా.
ఇదండి అసలు మామూలుగా లేదు, అసలు మామూలుగా లేదు. ఇట్లనే మీరు అన్ని డివిజన్లలో తిరగాలని కోరుకుంటూ మీరు ఇంకా చాలా కష్టపడుతురు. ఆరు లక్షల కోట్లకు మీ లక్షల కోట్ల విలువైన పాటలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. సాయం చేసిన కుటుంబానికి మోసం చేసిన కుటుంబానికి మధ్య జరిగే యుద్ధం. సాయం చేసిన కుటుంబం చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కుటుంబం. ఏం సాయం చేసిర్రంటే కేసీఆర్కు తెలంగాణ ఉద్యమం అప్పుడు ప్రచార రథం కొనిచ్చిర్రు. కేసీఆర్ కూతురుకు పెళ్లి జరిగినప్పుడు డబ్బులు లేకపోతే పెళ్లికి కూడా లక్షల రూపాయలు సాయం చేసిర్రు. అంటే ఈ సాయం చేసిన కుటుంబం మీదనే మోసం చేయడంతో పాటు నిందలేస్తుర్రు. మోసం చేసిన కుటుంబం ఏదంటే కల్వకుంట్ల కుటుంబం. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ రణరంగం, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు, సాయం చేసిన కుటుంబానికి మోసం చేసిన కుటుంబానికి మధ్యలో జరిగే యుద్ధం. ఇక చివరిగా మరొక పాటతోని మనం ఈ ప్రెస్ మీట్ను
అన్న, ఇంకొక ఒక నువ్వు ఉస్మానియా ఒక నిరుద్యోగ ఉద్యమకారుడు ఒక మాట్లాడుతాను మిమ్మల్ని.
అవును
చేవెళ్ళలో బస్సు ప్రమాదంలో చాలా మంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారు.
అవును
కానీ కేటీఆర్ ఆ దేక్లేంగే సాంగ్ పెట్టుకుంటా ఈ జూబ్లీహిల్స్లో డ్యాన్స్లు వేస్తుంది, దానిపై మీరు మీరు ఏమనుకుంటున్నారు?
అవును అనుకునేది ఏంది, రాక్షసుడు మాది కుటుంబ పాలననే, తెలంగాణలో ఉన్న కుటుంబ ప్రజలందరూ మా కుటుంబ సభ్యులే, నాలుగు కోట్ల మంది మా కుటుంబ సభ్యులే అన్నప్పుడు, ఇంటికి పెద్ద కేసీఆర్ అన్నప్పుడు, మరి ఇరవై రెండు మంది చనిపోతే నువ్వు కాబోయే ముఖ్యమంత్రి అంటున్నావు, మీ నాన్న కుటుంబ పెద్ద అంటున్నావు, పదేళ్ళు సీఎం చేస్తే నువ్వు దేక్లింగే అని చెప్పి రుమాలు వేసుకుంటా డ్రగ్స్ తీసుకున్నావా, బెల్ట్ షాప్లోకి వెళ్ళి మద్యం తాగినావా, లేకపోతే అది ఏంది సిగం వచ్చినట్టు ఊగుతున్నావు? పొద్దున అక్కడ యాక్సిడెంట్ అయితే సాయంత్రం రాత్రి బోరబండలో డ్యాన్స్ చేస్తుండండి. అంటే మోస్ట్ ఇర్రెస్పాన్సిబిలిటీ పర్సన్, మానవత్వం లేని వ్యక్తి కేటీఆర్. ఇట్లాంటోడు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏమన్నా న్యాయం చేస్తాడా? సొంత చెల్లెనే బయటకు వెళ్ళగొట్టిండు, సునీతమ్మనట ఆదుకోండి అంటుండు. నువ్వు నువ్వు సొంత చెల్లెని ఫస్ట్ నీ పార్టీలకు పిలిపించుకో. మీ సొంత అక్క రమ్యారావు అక్కను కూడా వెళ్ళగొట్టినావు. వాళ్ళు ప్రతిరోజు బాధపడుతుంటారు. రమ్యారావు అక్కల భర్త మదన్న ఆయనను వాడుకున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. సొంత బావను సొంత అక్కకు మోసం చేసినావు, సొంత చెల్లెకు సొంత బావను బయటకు గంటేసినావు, డాన్సులు వేస్తున్నావు. ఇంత ఉన్మాదివా? కేసీఆర్ ఇప్పటిదాకా కనీసం చేవెళ్ళ బాధితులను మాట్లాడేయడానికి పోయిండా? ఆ రోడ్డు కూడా వాళ్ళే వేయాల్సింది వేయకుండా పదేళ్ళు నాంచడం వల్ల అంత పెద్ద ప్రమాదం జరిగితే కూడా కేసీఆర్ పోలే కేటీఆర్ పోలే ఇంకా డ్యాన్సులు చేస్తున్నారు. ఇది అందరూ గమనించాలి. కేసీఆర్ అనేటోడికి కేటీఆర్ అనేటోడికి మానవత్వం లేదు. కాబట్టి దర్వంజన్నల గ్రూప్ మంచిగా వచ్చింది. చివరి క్షణంలో ఎండింగ్లో ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. ఇంకొక పాటతోని ఈ ప్రెస్ మీట్ మనం ఎండ్ చేద్దాం.
ఇది అదొక్కటే కాకు అది ఒక్కటే కాకుండా రేపు కూడా ఇంకో అస్త్రాన్ని మనం అమల పొదల నుంచి విడుస్తున్నాము. మర్చుకో ఇప్పుడు జరం తిడిస్తా. మీ బిల్లరంగ మాటలన్నీ బుట్ట చోరురా, మాకు మా గల్లీకొస్తే మీకు బుద్ధి ఎప్పుడు అంటే బిల్లరంగ అంటే ఎరికే కదా, హరీష్ రావు కేటీఆర్ అన్నాడు. మీ బిల్లరంగ మాటలన్నీ బుట్ట చోరురా, మా గల్లీకొస్తే మీకు బుద్ధి చెప్పుడేనురా, మా కాంగ్రెస్ పాలన బాగుందిరా, రేవంతన్న భలే శానుగుండురా, మా జూబ్లీహిల్స్ ప్రజలమంతా ఏకమైతము, సరైన నిర్ణయము తీసుకుంటాము, చెయ్యి గుర్తుకే చెయ్యి గుర్తుకే ఓటు వేస్తాము, నవీనన్నను గెలిపిస్తాము.
చెయ్యి గుర్తుకే చెయ్యి గుర్తుకే ఓటు వేస్తాము, నవీనన్నను గెలిపిస్తాము. చెయ్యి గుర్తుకే ఓటు వేస్తాము, మా నవీనన్నను గెలిపిస్తాము.
జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసినట్టు, మా పేదోళ్ళ బాధలన్నీ తీరినట్టు, మా పోరగాళ్ళకు ఉద్యోగాలు వచ్చినట్టు, సినీ కార్మికులు ఖుషి అయినట్టు ఓటు వెయ్యమంటూ మళ్ళీ వస్తున్నారు, మాయమాటలు మళ్ళా చెప్పుతున్నారు. గులాబీ పార్టోళ్ళు, గులాబీ పాటోళ్ళు గుండగాళ్ళురా, మాయ మాటలు చెప్పే కంత్రిగాళ్ళురా. గులాబీ పాటోళ్ళు.
గులాబీ పాటోళ్ళు గుండగాలురా, మాయ మాటలు.